Hello people, welcome back to my channel. చాలామంది MEESHO లో RESELLING ఎలా చేయాలనే డౌట్లో ఉన్నారు కదా, సో వాళ్ళ కోసమే ఈ వీడియో అనమాట. ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటే do like, share and subscribe to my channel. And వచ్చేసి బెల్ ఐకాన్ మర్చిపోకుండా క్లిక్ చేసేసుకోండి. ఇదైతే MEESHO home page అనమాట. మీరు లాగిన్ అంతా అయిపోయిన తర్వాత వస్తుంది. ఫస్ట్ హోమ్ అని ఉంటుంది, తర్వాత కేటగిరీస్ ఉంటాయి. మీకు ఏ కేటగిరీ కావాలో అది మీరు అందులో సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. నెక్స్ట్ MEESHO mall అని అయితే ఉంటుంది. ఇందులో అయితే రీసెంట్ ఐటమ్స్ కానివ్వండి, టాప్ కేటగిరీ ప్రోడక్ట్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో మీరు అందులో సర్చ్ చేసి కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వీడియో ఫైండ్స్, మీకు ఏదైనా ప్రోడక్ట్ కావాలంటే అది క్లియర్గా వీడియో రూపంలో మీకు చూపిస్తారనమాట. సో మీరు దాన్ని చూసి కూడా మీరు అనేది తీసుకోవచ్చు, ప్రోడక్ట్ అనేది కొనుక్కోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి my orders అనమాట. ఇందులో వచ్చేసి మీరు ఏమేం ఆర్డర్ చేసి ఉంటారో పాస్ట్లో కానివ్వండి, ప్రజెంట్ ఆర్డర్స్ ఏదైనా కానివ్వండి, మీరు మై ఆర్డర్స్లో అయితే చెక్ చేసేసుకోవచ్చు. సో వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే మీకు ఏంటి ఆ ప్రోడక్ట్ ఎలా రీసేల్ చేయాలనేది నేను చెప్తాను. ఇదైతే ఎలా ప్రోడక్ట్ మీకు డెలివరీ అయిన ప్రోడక్ట్కి రేటింగ్ ఎలా ఇవ్వాలనేది ఇదనమాట. అండ్ నెక్స్ట్ అయితే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక కస్టమర్కి మీరు కుర్తీ సేల్ చేయాలనుకోండి, ఆ కుర్తీస్లోకి వెళ్ళి పర్టికులర్ కుర్తీ అనేది మీరు ఫస్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ రీసేల్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా రేట్ అనేది చెప్పండి, ఎందుకంటే MEESHOలో సైజ్ని బట్టే మీకు రేట్ అనేది ఉంటుంది. సో కస్టమర్కి రేట్ చెప్పేటప్పుడు వాళ్ళ సైజ్ కనుక్కొని మీరు రేట్ ఎంత అనేది మీరు డిసైడ్ చేసి చెప్పండి అనమాట. సో ఇదైతే ప్రోడక్ట్ అనుకోండి. మీరు ఎప్పుడైనా ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టేటప్పుడు రివ్యూ అనేది కన్ఫర్మ్గా చెక్ చేసుకోండి. MEESHOలో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ సెల్లర్స్ ఉంటారు. సో ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట ప్రోడక్ట్. సో ఫస్ట్ మీరు రివ్యూ అనేది చెక్ చేసుకోండి, బాగుంటేనే మీరు ఆ సెల్లర్ దగ్గర నుంచి ఆర్డర్ అయితే ఇవ్వండి. చూసేశారు కదా, మీరు ఇప్పుడు ఇలాగే నేను చూ ఎలా చూపించానో అలా రివ్యూ చెక్ చేసేసుకొని మీరు ఆర్డర్ ఇచ్చుకోవచ్చు అనమాట. మీరు అడ్రస్ అనేది కూడా మీరు ఎన్ని అడ్రస్ అయినా సేవ్ చేసుకోవచ్చు. It's not limitations ఏం లేవన్నమాట. అక్కడ మ్యాండేటరీగా ఇన్నే పెట్టాలని లేదు. మీరు ఎన్ని అడ్రస్లైనా MEESHOలో సేవ్ చేసుకోవచ్చు. వన్స్ మీరు సేవ్ చేస్తే అది అలానే ఉండిపోద్ది. సో మీరైతే సైజ్ కన్ఫర్మ్ చేసేసుకొని అడ్రస్ అన్ని యాడ్ చేసేసిన తర్వాత అయితే మీకు ఇలా పేమెంట్ ఆప్షన్ వస్తుందన్నమాట. క్యాష్ ఆన్ డెలివరీయా, MEESHO పే లేటరా అనేది. సో మ్యాక్సిమం RESELLING కాబట్టి MEESHO పే లేటర్ అవసరం లేదు. పే ఆన్లైన్, కస్టమర్ దగ్గర మీరు ఆన్లైన్లో తీసుకునే పని అయితే ఆన్లైన్ ఆప్షన్ తీసుకోండి. ఆన్లైన్లో అయితే మీకు ఇంకో ఫిఫ్టీన్ రూపీస్ అనేది తగ్గిద్ది. చూసారా ఇక్కడ click yes to add margin, yes కొట్టిన తర్వాత మీరు మార్జిన్ యాడ్ చేసుకోవాలన్నమాట. అక్కడ వస్తుంది చూడండి, final price will be on the invoice అని. కస్టమర్కి అయితే మీ ఫైనల్ ప్రైజే వెళ్తుంది. ఇప్పుడు టూ ఎయిటీ ప్రోడక్ట్ మీరు త్రీ ఫిఫ్టీ పెట్టారు కదా, కస్టమర్కి త్రీ ఫిఫ్టీ అనే చూపిస్తుంది అనమాట, టూ ఎయిటీ అని చూపించదు. సో ఆ మిగతా అమౌంట్ ఏదైతే ఉందో మీరు ఆ బ్యాంక్ అకౌంట్ ఏదైనా MEESHOకి ఇస్తే ఆ బ్యాంక్ అకౌంట్లో పడిపోతుంది అనమాట. వీక్లీ వన్స్ మీరు ఎన్నైతే సేల్ చేశారో వాటి మార్జిన్ అంతా మీకు ఎవ్రీ వీక్ మీకు MEESHOలో పడిపోతుంది అనమాట. ఫర్ సపోజ్ ఈరోజు మీరు ఆర్డర్ చేస్తే ఇంకొక సెవెన్ డేస్ లోపల మీకు అమౌంట్ అనేది మీ అకౌంట్లో పడిపోతుంది. లేదు మీరు MEESHO బ్యాలెన్స్లో కావాలనుకుంటే కూడా MEESHO బ్యాలెన్స్లో వస్తుంది.
సో చూసారా, ఇక్కడైతే మీరు ట్రాన్సాక్షన్స్ అనేవి కూడా చెక్ చేసేసుకోవచ్చు. పేమెంట్ మెథడ్స్ అని చెప్పా కదా, మీరు యూపీఐ, బ్యాంక్ అకౌంట్ ఏదైనా ఇవ్వచ్చు. మీరు ఎప్పుడైనా ప్రోడక్ట్ రిటర్న్ చేసే పని అయితే కూడా మీకు రిటర్న్ అమౌంట్ అనేది మీరు యూపీఐకైనా తీసుకోవచ్చు, లేదనుకుంటే మీషో బ్యాలెన్స్లో కూడా మీరు అనేది ప్రిఫర్ చేసుకోవచ్చు అనమాట. సో హెల్ప్ సెంటర్ కూడా ఉంటుంది MEESHOలో ట్వంటీ ఫోర్ బై సెవెన్, చాలా బాగుండిద్ది. ఎనీ టైం మీకు రిప్లై ఇస్తారనమాట. సో మీషో బ్యాలెన్స్ అనేది మీరు ఇక్కడ చూసుకోవచ్చు మీ ప్రొఫైల్లోకి వెళ్ళిన తర్వాత. అండ్ మీరు ప్రోడక్ట్స్ కానివ్వండి, మీరు అయ్యో మిస్ అయిపోయామే ఇప్పుడే చూసే ప్రోడక్ట్ పేజ్ క్లోజ్ అయిపోయింది అలా ఏం లేదనమాట. మీరు నచ్చిన ప్రోడక్ట్స్ లైక్ చేసి ఉంటే విష్ లిస్ట్లో ఉంటాయి, మీరు షేర్ చేసి ఉంటే ఆ ప్రోడక్ట్స్ ఇక్కడ. సో మీరు లాస్ట్గా ఏ ప్రోడక్ట్ అయితే వ్యూ చేశారో అది కూడా వ్యూ ప్రోడక్ట్స్లో అయితే ఉంటుందన్నమాట. సో మీకు ప్రాబ్లమే ఉంటుంది, మీరు మిస్ అయిపోయా అనుకోవడానికి ఏ ఛాన్సే ఉండదన్నమాట. సో చూసారా, not only kurtis అనమాట, మీరు ఏ ప్రోడక్ట్ అయినా MEESHOలో వచ్చేసి రీసేల్ చేసుకోవచ్చు. ఫుట్వేర్ కానివ్వండి, కిచెన్ వేర్ కానివ్వండి, ఏదైనా ఏ టు జెడ్ మీరు MEESHOలో ఏ ఏ ఐటమ్స్ అయితే ఉన్నాయో ప్రతి ఒక్కటి మీరైతే రీసేల్ చేసుకోవచ్చు అనమాట. సో రీసేల్ చేసుకున్న మార్జిన్ అమౌంట్ అనేది మీకైతే సెవెన్ అంటే క్యాష్ ఆన్ డెలివరీ మీరు పెట్టినట్లయితే కస్టమర్ దగ్గర నుంచి మీషో వాళ్ళు కలెక్ట్ చేసుకుంటారు కాబట్టి వీక్లీ వన్స్ అనేది పేమెంట్ వస్తుంది. లేదు మీరు ఆన్లైన్ ఆర్డర్ అనుకుంటే మీరే కస్టమర్ దగ్గర డైరెక్ట్గా అమౌంట్ తీసుకుంటారు కాబట్టి MEESHOలో ఏదైతే అమౌంట్ ఉందో అది మీరు పేమెంట్ చేస్తే సరిపోతుందన్నమాట. సో మార్జిన్ అనేది మీరు పెట్టుకునే మీరు పెట్టుకునే అమౌంటేను. మీరు ఎంత ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ పెట్టుకుంటే సెవెంటీ రూపీస్, అది మీ ఇష్టం అనమాట. సో అది మీ టాలెంట్ని బట్టి ఉంటుంది. మీరు ఎంత ఎర్న్ అయినా చేసుకోవచ్చు. ఇందులో maximum twenty to thirty thousand వరకు అయితే మీరు బాగా ఎర్న్ చేసుకోవచ్చు.